ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. గద్వాల్ ధరూరు(మండలం)జాంపల్లి గ్రామ సమీపంలో 21వ తారీఖున నందన్య గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ను మర్డర్ చేసి యాక్సిడెంట్గా నిర్ధారణ చేయాలన్న ఉద్దేశంతో కర్నూలుకు చెందిన సుపారీ గ్యాంగ్తో మాజీ సర్పంచ్ను మర్డర్ చేయించినట్లు పోలీసు విచారణలో తెలిసిందని ఎస్పీ శ్రీనివాసరావు చెప్పడం జరిగింది.
అంటే గద్వాల్ జిల్లానే టార్గెట్ చేసుకుని సఫారీ కానీ ఇక్కడ గతంలో కూడా చేసినారు కదా సార్.
సర్వే సార్.
అది ఇక్కడ ఏము ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో.
చూడండి, తేజేశ్వర్ మర్డర్ కేసు కంప్లీట్గా డిఫరెంట్, ఇది డిఫరెంట్. సో దీంట్లో వీళ్ళు మిల్లుకు సంబంధించినటువంటి ఇష్యూస్ అంతమందిలో డిఫరెంట్ ప్లేసెస్ నందిన్నే వాళ్ళు ఉన్నారు, కర్నూలు ఏరియా వాళ్ళు ఉన్నారు, అందరూ వీళ్ళు వాడినటువంటి అంటే రెక్కి ఆ రోజు గుద్దినటువంటి బొలేరో జరిగింది తప్పితే వీళ్ళందరూ ఒక గ్యాంగ్ కాదు, వీళ్ళకి ఒక కనెక్షన్ ఏమి
తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్ళి.
అందరికీ
Sir sir.
మనం చెప్పలేము. టెక్నికల్ మొత్తం ఈయనే చేశారు.
సార్ ఇక్కడ
గద్వాల్ వాళ్ళు ప్రతిసారి పోలీసుకు ఛాలెంజ్ చేస్తున్నారు, మీరు పట్టుకుంటారా లేదా
ఇక్కడ వాడుతుంది సార్ అది.
అంటే మనం జాగ్రఫికల్గా ఉన్న connect. Okay, thank you.
ఈ నెల 21వ తేదీ సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో మన ధరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాంపల్లి బస్ స్టాండ్ దగ్గర నందిన్నేకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ చిన్నభీమారాయుడిని బొలేరో వాహనం గుద్దటం జరిగింది. దానిలో అతను అక్కడికక్కడే మృతి చెందటం జరిగింది. దీంట్లో మనకి అనుమానాలుండి పోలీసు ఇమీడియట్గా దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో ఇది పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్న మిల్లుకి సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు, మిల్లు వీరన్న అనేటటువంటి అతనికి ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దానిని దృష్టిలో పెట్టుకొని ఇతను హత్యకు ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో కర్నూలుకు సంబంధించినటువంటి కొంతమంది సుపారీ గ్యాంగ్ను కూడా ఒక 25 ల్యాక్స్కి మాట్లాడుకోవటం జరిగింది. దీంట్లో ఒక 15 ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్బర్స్మెంట్ కూడా జరిగింది. దీని ప్రకారం ఏ విధంగా అయితే మనం యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇదేమి ఉండదనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయడం జరిగింది. ఈ బొలేరో వాహనానికి హిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టి పరిస్థితుల్లో గుద్దిన వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలేరోకి ముందున్నటువంటి బంపర్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయడం జరిగింది. ఆటోనగర్లో చేసి అతని మీద ఒక 1 మంత్ నుంచి రెక్కీ చేస్తూ లాస్ట్ 1 వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది. హిట్ చేసిన వెంటనే వాళ్ళు ప్రెజెంట్ చేశారు. దీన్ని ఒక యాక్సిడెంట్ కేసు కింద పోలీసులు దర్యాప్తులో క్లోజ్ చేయడం జరుగుతుందని. కానీ మన దగ్గర అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ మొగలయ్య, అదేవిధంగా గద్వాల్ CI, Dharur SI, KT Doddi SI, Gat SI, Gadwal rural SI, town SI వీళ్ళందరూ కూడా మా అదేవిధంగా మల్దకల్ ఎస్ఐ వీళ్ళందరూ కూడా ఒక టీం ఫామ్ చేసి ఈ కాన్స్పిరసీలో ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని మొత్తాన్ని అనెక్ట్ చేసి ఒక 10 మంది ముద్దాయిల్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ముద్దాయి పరారీలో ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది. ఒక 4 వెహికల్స్, 4 వీలర్స్ దీంట్లో రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఈ నేరం మొత్తం కూడా ఎక్కడా తెలియకుండా ఉండటం కోసం అన్ని కొత్త సిమ్ కార్డ్స్ తీసుకొని ఒక 13 సిమ్ కార్డ్స్, మొబైల్ ఫోన్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక బైక్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ కేసును కూడా విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం ఆ గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.